నా పేరు హీత గంగారాం నేను రైతుని సాలూరా మండల్ నిజామాబాద్ జిల్లా సరే ఇక్కడ ఏం జరుగుతున్నదంటే మంజీరలో నిజాంసాగర్ నుంచి విచ్చల విడిగా నీళ్లు కొన్ని లక్షల క్యూసెక్స్లు ఇస్తున్నారు మరి నీళ్లు ఎటు పోవాలా అవి పోవాలా పోచంపాడుకు మరి పోచంపాడలో నీళ్ళు ఎందుకు ఫుల్ వస్తున్నారు ఎందుకంటే రైతులకు నష్టం జరిగితే ఎవడు పట్టించుకునేట్లో లేడు ఈ రోజుల ఎందుకంటే లీడర్లు చెప్తున్నారా లేదా మరి ఆఫీసర్లు అయితే వాళ్ళకి తెలివి తక్కువ కనపరుస్తున్నాయి మా ఉద్దేశంలో అయితే వేలు ఎకరాలు నష్టపోయినాము మొదటిసారి ఇరవై రోజుల క్రితం ఆ రోజు నీళ్లు పోచంపాటు కింద ఇడోకపోవడానికి మరి ఈ రోజు కూడా మరి ఈడోకి వచ్చి ఇరవై రోజుల కింద మరి ఉన్న కాస్త ఒక్కొక్క ఇతూ ఒక ఎకరానికి ఐదు బస్సులో పది బస్సులు వస్తారని ఆలోచించి మేము ఈ రోజు మందులు కొట్టినాం మందులు పోసినాం ఆఫీసర్లు చెప్పినట్టు మరి ఆఫీసర్లు మరి ఉన్నట్టా లేనట్టా రాజకీయ నాయకులు ఉన్నారా లేరా మరి ప్రతి ఒక్క వస్తారు రైతు బాగు చేస్తామంటారు మరి ఇప్పటిదాకా నష్టపరిహారం లేదు నెల రోజుల మరి రెండోసారి వచ్చింది మరి దీనికి ఎవరు బాధ్యులు రాజకీయ నాయకులా ఆఫీసర్లా మరి దాని ఒకప్పుడు ల్యాండ్ ఫోన్ నుండి ఇక్కడ నుంచి ఫోన్ చేస్తే అక్కడ అప్పుడు నా లీడర్లు చెప్తే మరి ఈరోజు ఆఫీసర్లు లీడర్లు కచిలా లీడర్లకు ఆఫీసర్లు కచ్చిలా మరి ఇద్దరికి అజమైస్తున్నదా లేదా అందరు కలిసి మా రాజ రైతులకు నష్టం చేస్తున్నారు మరి దీని మీద ఎవరు బాధ్యులు దీనికి నష్టపరిహారము లేదు మరి ఇక్కడ జరుగుతున్నది ఏంటి అని చూసేటోడొద్దు ఒక ఆఫీసర్ రాడు ఒక రాజకీయ నాయకుడు రాడు ఇక్కడ మరి ఇంత జరుగుతుండే రైతులకు బాగు చేస్తున్నది ఏ రాజకీయ పార్టీ వాడు అంతే ఈ రాజకీయవాడు కాదు ఆ రాజకీయం రాదు మరి రైతులు గోడు పట్టించుకున్నటువంటి మరి ఈ రోజు మాకు ముంగడు ముంగడు ఇంకా ముంగటి ఉన్నాయి బసూర్ల పండుగ మరి అది ఆలోచించుకోవాలి రైతులకైతే నిండా ముంచేసిర్రు ఈరోజు నేను చూడండి ఇవి రెండు రోజులలో ఇన్ని లక్షల క్యూసాజలు ఇస్తున్నప్పుడు పోచంపాడు వాడు కింది చేయాలి కదా మరి కింద కూడా ఎందుకు ఆపుతున్నాడు నీళ్ళు మరి అదిగట్టాడు వాడు అధికార పార్టీ కానీ ఉండే లీడర్లు కానీ ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యేలో ఎంపీలో ప్రతిపక్షం అధికార పార్టీ వాడు ఓడని అడగాలి కదా మరి రైతులకు ఓడి వర్తించుకుంటాడు ఓట్లు వస్తే అందరు వస్తారు మై లీడర్ మై లీడర్ మరి రైతులకు బాగు చేస్తాం ఎవరిదే కచ్చు డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ నుంచి రైతు బాగు చేస్తాడు దేశంలో ఏ రాజకీయ పార్టీ వాళ్ళు లేడు మునిగేది మేమే మునిగాల మేమే కష్టం చేసుకురాలో మేమే సంపాదించుకోవాలా ఓట్ల కోసం మేము చేస్తాం నువ్వు చేస్తాం గ్రామం అది సాలూర గ్రామ మండలము మరి ఇక్కడ ఉన్నంటి ప్రకల గ్రామాలు కాజాపూర్ మున్సా మందర్న తగ్గెల్లి సాలూర కాజాపూరు ఏజ్గి ఒక సోంపూర్ తాకిరి కానీ ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఒక కొన్ని లక్షల ఎకరాలు పోయినాయి కౌలు చేసిన దాదాపు ఒక్కొక్కరు పది పదిహేను ఎకరాలు కౌలు చేసిండ్రు ఏ పంట కూడా అసలు మొత్తం ఫస్ట్ ఇప్పటికి మూడోసారి అచ్చుడు ఈ మూడు సార్లు కూడా ఒక ఎమ్ఆర్వు లేడు ఆర్డీఓ లేడు కలెక్టర్ లేరు ఎవ్వరు లేరు మరి రైతులకు ఇప్పుడైనా అచ్చి సక్రంగా ఆదుకునాలని మేము కోరుతున్నాం మరి ఎవరైనా వచ్చి రైతులకు ఒక నిజాతిగా అచ్చి మేము ఉన్నాము అనే భరోసా కూడా ఇవ్వట్లేదు మరి సాధూల గ్రామంలో ఎవరైనా ఉన్నారా మరి లేరా మరి బోధన మండలాల ఎమ్మెల్యే గారు కానీ ఎమ్ఆర్ గారు కానీ ఆర్డీఓ గారు గారు కానీ ఎవ్వరు కూడా లేరు రైతులకి ఇలా ఎంత నిర్లక్ష్యం జరిగినా కానీ మేము ఉన్నామని భరోసా ఒక్క ఎవ్వరు కూడా ఇయ్యట్లేదు మరి ఇట్లాంటి నిర్లక్ష్యము పనికి రాంది ఎక్కడైనా కావచ్చు కానీ జర అచ్చి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్న సీఎం గారు మా బోధన్ మండలం కానీ మా సాధుల మండలం కానీ అచ్చి చూసి కంద కుర్తి దాకా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవైతే ఉన్నాయో ఇవి అన్నిటికీ ఆదుకునాలని మేము కోరుతున్నాం నెల రోజుల నుండి అకాల వర్షాలు పడి డ్యాముల నుండి ఎవరెన్ని వదులుతున్నారో తెలియకుండా అవగాహన లేకుండా అధికారులకు ఈ డ్యామ్ ఈ డ్యామ్ నుంచి అన్ని వదులుతున్నారు కింది డ్యాములు ఎంత వదలాలా అవగాహన లోహం లోపం ఏర్పడుతున్నది అధికారుల మధ్యలో అవగాహన ఉందో లేదో కానీ మరి రాజకీయ నాయకులు చెప్తున్నారో తెలియకసింది కానీ ఇక్కడ నష్టపోయేది మాత్రం రైతులే మాది సాలూర మండలం బోధన్ బోధన్ కాన్స్టెన్సీ మాది మాకు ఇక్కడ చుట్టుపక్కల పది గ్రామాలు మాకు తెలిసిన మట్టుకైతే పది గ్రామాలు పది గ్రామాలలో వేల ఎకరాలు నష్టం జరిగిన ఇంతకుముందు వచ్చి నష్టపరిహారం అని ఏదో బుక్కులు ఇవ్వని పేపర్లు ఇమ్మని జిరాక్సులు తీసుకొని పోయారు కానీ దాని మీద ఇప్పటి వరకు ఒక చర్చ జరిగింది లేదు ఒక ఎమ్మెల్యే కూడా మేము చేస్తున్నాము మీ పేపర్లు తీసుకున్నాము మీకు ఇంత ప్రకటిస్తాము ఒక క్యాబినెట్ కూర్చున్నది లేదు దాన్ని ముందుకు తీసుకుపోయినట్టు లేడు అంటే రైతులు అంటే వాళ్ళు ఓట్ల కోసమే పనికి వస్తారు ఓట్లు వేసేటప్పుడు పోయి రైతే మేము రాజులు చేస్తామంటున్నారు తప్ప ఏ దానికి కూడా ముందుకు తీసుకుపోయినది లేదు రాజుకు రైతులకు రైతుని రాజు చేయడం కాదు నాశనం చేస్తున్నారు ఇక జర ఆలోచించి మా బోధన ఎమ్మెల్యే గారు దీన్ని ఏదైనా ముందుకు తీసుకెళ్ళి ఏ ఏ క ఏ కలెక్టర్ దగ్గర తీసుకపోతారా ఎక్కడ తీసుకుపోతారా అధికారుల దగ్గర తీసుకుపోయి దీన్ని క్యాబినెట్లో పెట్టి మా చుట్టుపక్కల గ్రామాలు ఏదైతే మునిగిన నది మంజీరా నది పరివాహక ప్రాంతాలలో మునిగిన ప్రాంతాలలో ఎంతవరకు మునిగిందో అంతవరకు ఏ పంటకు ఎంత నష్టపరిహారం చెల్లిస్తారో దాన్ని తొందరగా క్యాబినెట్లో మీరు మంత్రివర్గం విస్తరణలో కూర్చుండి దాన్ని ఏదన్నా ఎంతో కొంత మీరు వేస్తే ఎంత వేయాలనుకుంటున్నారో దాన్ని తొందరగా చేసి మా రైతులను ఆదుకొని ఈ పోయినాది గంగల పైన రేపు పెట్టుబడి కన్నా కొద్దిగా సాయం అందించి జల్దీ మాకు ఏదైనా ఆదుకుంటారు లేకుంటే మేము ఇట్లనే పోతామా లేకుంటే రేపు మీరు రేపు లోకల్ ఎలక్షన్ లోకల్ బాడీ ఎలక్షన్ అని మీరు నచ్చిననుకో మాదేమో మేము చూపెడతాము మాకు కూడా అర్థమవుతున్నది మేము ఓట్ల కోసమే పనికేస్తామని మాకు కూడా బాధ అనిపిస్తున్నది మీకు మేము చేస్తేనే మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు అందరూ అయిన మాకు ఇప్పుడు ఇంత బాధ అయితే కూడా మేము మాకు పట్టించుకోకుంటే మేము ఎందుకు ఓట్లెక్కల్ని మాకు మేము కూడా ఓట్లలో ఏం చూపెట్టాలము చూపెట్టాలని మేము అనుకుంటున్నాం దీన్ని ఏదైనా ఉంటే మొన్న తీసుకపోయిన పేపర్లని తొందరగా ఏదైనా రైతులకు నష్టపరిహారం అందియాలని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం